మందిరాన్ని జోలికి వస్తే ఖబర్దార్, నా గోవు జోలికి వస్తే ఖబర్దార్, నా ధర్మము నా సంస్కృతిని రక్షించడం కోసము ఏ రామ మందిర నిర్మాణం కోసం ఉద్యమం పోరాటము సంఘర్షణ సాధించుకున్నామో వాళ్ళమే నిలబడి ధర్మాన్ని రక్షిస్తాం. హనుమంతుని రూపంలో, హనుమాన్ చాలీసా రూప- రూపంలో దేవాలయ కేంద్రంగా, శ్రద్ధా కేంద్రంగానే కలుస్తాం, ఆలోచిస్తాం. కానీ ఇవాళ కొంతమంది కలిశారండి. కరోనా వచ్చి ఎంతో మంది జీవితాన్ని నాశనం చేసి ఒక మీటింగ్ పెట్టుకొని మళ్ళీ ఇవాళ పేరు కూడా చెప్పారు జమాతే ఇస్లామిక్ అని. కరోనా మీటింగ్ పెట్టుకొని కరోనా అంటగట్టి ఎంతో మంది చనిపోయారు. కరోనాని ఈ దేశానికి పరిచయం చేసిన జాతి రాక్షస జాతి. అలాంటి వాళ్ళను ఇలా మీటింగ్ పెట్టడానికి అవకాశం ఇస్తున్నారు. నిన్ననే డీజీపీ గారిని కలిశాం, ఖబర్దార్ అలాంటి మీటింగ్ జరగడానికి వీల్లేదని చెప్పాం. కాబట్టి అయోధ్యలో అక్షంతలు వచ్చి రామ మందిర నిర్మాణం కోసము విగ్రహ ప్రతిష్ఠ చేసుకుంటున్న సందర్భంగా ఇక హిందువుల యొక్క విశ్వాసాన్ని గౌరవించాలి. హిందువుల యొక్క విశ్వాసాన్ని గౌరవించకుండా ఇలాంటి రాక్షసులు తీవ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి జమాతే ఇస్లామిక్ వాళ్ళతో మీటింగ్ జరగడానికి వీల్లేదని చెప్పేసి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. మేమందరం కూడా పూజిస్తాం, ప్రేమిస్తాం, భక్తి విశ్వాసాలను గౌరవిస్తాం. హిందూ ధర్మానికి హిందూ హిందువుల జోలికి వస్తే కబడ్దారని చెప్తాం. ఈ దేశంలో కరోనా బీభత్సము మనం ఏ విధంగా కది కుంపే కుదిపేసిందో మనందరికీ తెలుసు. కానీ వాళ్ళ మీద ఇంతవరకు చర్య తీసుకోలే. కాబట్టి మనం ఎవరికి కరోనా అంటించలే. కరోనా కష్టకాలంలో సేవ చేసినాం మనం. కాబట్టి రాముడు సేవకు పరాకాష్ట ప్రతిష్ట. రాముడి హనుమంతుడే రాముడి సేవ చేశాడు. కాబట్టి అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం హిందువులని గర్వించు, హిందువుగా జీవించు అని చెప్పేసి ఏ నినాదం చెప్తున్నామో మేము అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసుకుంటున్నామని చెప్తూ మనం అందరం కూడా ఆ విధంగా వెళ్దాం. ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి అక్షంతలు వస్తాయి. మనందరం మన బస్తీలో ఉన్న దేవాలయాన్ని కేంద్రం చేసుకొని అందరితో మాట్లాడి అందరికి అక్షంతలు ఇచ్చి ఆ రోజు దేవాలయ కేంద్రంగా, ఇంటి కేంద్రంగా అక్షంతలు వేసుకొని రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్ లో చూద్దాం. సాయంత్రం ఐదు దీపాలు వెలిగిద్దాం. మళ్ళీ మనం ఆ తర్వాత.